ఇదిగో ఏదెనులో ఉన్నప్పుడు ఆదాము తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వైక దైవ సన్నిధిలో ఉన్నప్పుడు, లేక ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ శాంక్చురీలో ఉన్నప్పుడు, ఆ పరిశుద్ధమైన చోట ఉన్నప్పుడు, there was no need for redemption. There is no need for paying ransom. అక్కడ వెల చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. దైవ కుమారుడు అక్కడ ఉన్నారు. వారు తల్లిదండ్రుల నుంచి ఇప్పుడు ఆ దైవ కుమారుడు యొక్క చోట్ల నుండి వెలుపటికి రావటం వచ్చేసింది. ఇప్పుడు మంద మధ్యలోనికి సాతానుడు వచ్చాడు. సాతానుడు వాడి మీద పెడుతున్నాడు, వాడు నిప్పు పెడుతున్నాడు, వాడు నాశనం చేస్తున్నాడు. స్నేహితులను గమనించాలి. ఇప్పుడు ఈ యొక్క భయంకరమైన పరిస్థితి నుండి విమోచకుడు అవసరం. అర్థమైందా లేదా? అక్కడ అవసరం లేదు, విమోచకుడి యొక్క అవసరం లేదు. అక్కడ అంతా కూడా పరిశుద్ధత ఉంది. ఏదెనులో సంపూర్ణమైన పరిశుద్ధత, సంపూర్ణమైనటువంటి ఆనందం, సంపూర్ణమైనటువంటి రెస్ట్ అక్కడ ఉంది. స్వాతంత్రం అక్కడ ఉంది, సమాధానం అక్కడ ఉంది, సంతోషం ఉంది అక్కడ. అది బయటకు వచ్చిన తర్వాత నిప్పు ఒక ప్రక్కన కాల్చేస్తుంది. గమనించాలి. మంద మధ్యలో గంట వాడు వచ్చాడు కదా, వాడు అక్కడికి వచ్చి వాడు నా మంద అంటున్నాడట, చుట్టూ ఏమో నిప్పు పెడుతున్నాడట. అసలు చూడండి, అంటే ఏం చేస్తున్నాడు వాడు? మందని కాల్చి పడేస్తున్నాడు. అర్థమవుతుంది.